ఈరోజు రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా పాల్వంచ షెడ్యూల్ కులాల పరిరక్షణ కమిటీ సమితి ఆధ్వర్యంలో ఇక్కడ వేడుకలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా మేమంతా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ఇక్కడికి వచ్చి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం పాటుపడిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్, ఆయన ఆశయాలను ప్రతి ఒక్క పౌరుడు కూడా తూచా తప్పకుండా ఆయన బాటలో నడవాలని, అప్పుడే ఏదైతే ఆయన కన్న కలలకు సార్థకత చేకూరుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.